జై శ్రీరామ్, జై కృష్ణ, ఓం నమః శివాయ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు యేసు పుట్టుక ఒక కల్పితం, నమ్మకండి. యేసు పుట్టుక ఒక కల్పితం, నమ్మకండి. యేసు మరణం, సమాధి, పునర్దినం కల్పిత కథ అని ప్రతి హిందువులు కూడా తెలుసుకోవాలి. నేడు బైబిల్ గురించి తెలియక భారతదేశంలో ఉన్నటువంటి హిందువులంతా పరాయి మతానికి సంబంధించినటువంటి ఇశ్రాయేలు యొక్క చరిత్ర గ్రంథాన్ని పరిశుద్ధ గ్రంథం అంటూ మన భారతదేశంలోకి అది అడుగుపెట్టి మన హిందువులందరినీ కూడా మార్చివేస్తూ, జనాన్నందరినీ కూడా భ్రష్టు పట్టిస్తూ, ఆర్థికంగా భారతీయుల్ని అణగదొక్కుతూ నాశనం చేస్తూ ఉంటే మన హిందువులకి అర్థం కాక ఆ యొక్క క్రైస్తవ మతంలోకి చాలామంది వెళ్ళిపోతూ ఉన్నారు. కనుక ఇది తెలియచేయాలనే నేను 2024 సంవత్సరంలో క్రైస్తత్వం నుంచి బయటకు వచ్చాను. ఈ 2025 సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో నేను ఛానల్ పెట్టడం జరిగింది. క్రైస్తవుల గురించి, బైబిల్ గురించి అనేకమైన విషయాలు నా హిందువులు అందరికీ కూడా తెలియచేయాలి. మోసపోయినటువంటి క్రైస్తవులు కూడా తెలుసుకొని ఆ క్రైస్తత్వం నుంచి బయటకు వచ్చి మంచి జీవితం జీవించాలని దృఢ సంకల్పంతో నేను ముందుకెళ్తా ఉన్నాను. ఛానల్ పెట్టడం జరిగింది. కనుక యేసు పుట్టుక అదొక కల్పితం, యేసు మరణం, సమాధి, పునర్దినమని పునర్దినం ఒక కల్పిత కథని ప్రతి ఒక్క హిందువులు తెలుసుకోవాలి. యేసు పుట్టుక గురించి మనం తెలుసుకుంటే యేసు పుట్టుక ఒక ఫేకు. లూకా సువార్త మొదటి అధ్యాయం 34 వచనం నుంచి 35 వచనం దాకా చూస్తే అదంతా కూడా కట్టు కథ అని తెలుసుకోవాలి. అయితే నిజమైతే, ఒకవేళ బైబిల్ చెప్పిందే నిజమైతే అనుకుందాం, అయితే ఆయన తండ్రి పేరేమిటి? బైబిల్ చెప్పింది నిజమైతే యేసుక్రీస్తు యొక్క పుట్టుక గురించి మనం విచారణ చేసినప్పుడు అది నిజమైందైతే, బైబిల్ చెప్పిందే నిజమైతే ఆయన తండ్రి పేరేమిటి, ఆయన పుట్టిన సంవత్సరం, ఆయన పుట్టిన నెల, ఆయన పుట్టిన తారీఖు బైబిల్ చెప్పాలి. ఇలా ప్రశ్నించండి హిందువులు, హిందువులందరూ కూడా ఇలా ప్రశ్నించండి. ఎవరైనా సరే మీ దగ్గరికి వచ్చి సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు, బైబిల్ సత్యమైన గ్రంథం అని చెప్తా ఉన్నప్పుడు యేసు తండ్రి పేరు ఎవరు, ఏంటి, ఆయన ఏ సంవత్సరంలో జన్మించాడు, ఆ నెల ఏంటి, ఆ తేదీ ఏంటి, ఆధారాలన్నీ కూడా మాకు చూపించాలని వాళ్ళని ప్రశ్నించండి, బుద్ధి చెప్పండి. అంతేకాకుండా బైబిల్ నందు ఎక్కడ కూడా, బైబిల్లోని ఎక్కడ కూడా యేసుక్రీస్తు గురించి వ్రాయబడలేదు. ఇది ఒక అబద్ధము, కట్టుకథ, ఒక ఫేక్ అని తెలుసుకోవాలి. అసలు యేసుక్రీస్తు అనేవాడే లేడు, అసలు బైబిల్లోనే ఆయన చరిత్ర అనేదే లేదు, అదంతా ఒక కట్టుకథగా అది రాయడము జరిగింది. నిజంగా యేసుక్రీస్తు పుట్టుంటే ఆ సంవత్సరము, ఆ నెల, ఆ తేదు, ఆ డేటి అంతా కూడా బైబిల్లో ముద్రించబడాలి. బైబిల్లో లేదంటే అది ఒక కట్టుకథని అర్థం చేసుకోవాలి. కనుక బైబిల్లోని ఆధారాలు లేవు, బైబిల్ సత్యగ్రంథం అనటానికి ఆధారాలు లేవు. వంశ చరిత్ర కూడా, వంశ చరిత్రలోని మనం చూసినట్లయితే, ఇశ్రాయేలు యొక్క వంశ చరిత్రలోని చూసినట్లయితే ఎక్కడ కూడా యేసు కనిపించడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుంచి 16 వచనం దాకా చూస్తే దావీదు వంశంలోని దావీదు వంశస్థుడైనటువంటి యోసేపుకి యేసుక్రీస్తు జన్మించలేదు. ఇది తెలుసుకోవాలి. యేసుకంటూ ఒక చరిత్ర లేదు, ఒక హిస్టరీ లేదు. కనుక యేసుక్రీస్తు యూదుల్లోని ఇశ్రాయేలు గోత్రపు వాడైనటువంటి యూదుల్లో జన్మించాడు అనడానికి అతని తండ్రి పేరు లేదు. నిజంగా దావీదు వంశంలో పుట్టినట్లయితే యోసేపుకు పుట్టాలి, కానీ యోసేపుకు పుట్టలేదని బైబిల్ స్పష్టంగా చెప్తా ఉన్నది. యేసుక్రీస్తు యొక్క చరిత్ర గురించి, యేసుక్రీస్తు యొక్క పుట్టినరోజు గురించి ఎక్కడ కూడా ఆధారాలు బైబిల్లో ఎక్కడ కూడా లేవు. ఆయన తండ్రి పేరు లేదు, ఆయన పుట్టిన సంవత్సరం, నెల, తేదీలు ఏమి కూడా లేవు కదా. దావీదు వంశస్థులు కూడా ఆయన జన్మించలేదని బైబిల్ చెప్తా ఉంది. కనుక ఇకపోతే యేసుక్రీస్తు యొక్క పుట్టుక ఒక అబద్ధమని ఇప్పుడు మనం తెలుసుకున్నాం, అదొక ఫేక్. రెండోది ఏంటంటే యేసు మరణం. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో పస్కా పండగ జరిగిపోయిన మర్నాడు, అనగా ఇండియన్ క్యాలెండర్ ప్రకారం శుక్రవారం కదా, యేసుని సిలువ వేశారని బైబిల్ చెబుతుంది. తెల్లవారితే శుక్రవారం, పస్కా పండగ జరిగిన రోజు మర్నాడు. ఇవాళ పస్కా పండగ జరిగింది, తెల్లారితే శుక్రవారం. యూదుల క్యాలెండర్ ప్రకారం అయితే ఆ నెల వేరు, మన ఇండియా క్యాలెండర్ ప్రకారం అయితే శుక్రవారం వస్తుంది అనమాట. కనుక యేసుక్రీస్తుని మర్నాడు సిలువ వేశారని బైబిల్ చెప్తా ఉంది. కానీ సిలువ వేసినటువంటి ఆ సంవత్సరము ఏ సంవత్సరం అది, ఏ నెల, ఏ తారీఖు, ఇది కూడా బైబిల్లో మెన్షన్ చేయలేదు.
యేసుక్రీస్తు గురించి, యేసుక్రీస్తు పుట్టిన ఆ సంవత్సరము, ఆ డేటు, ఆ తారీఖు, ఆ నెల ఎక్కడ కూడా బైబిల్లో మెన్షన్ చేయలేదు. అంటే ఆయన పుట్టుక గురించిన ఆధారాలు లేవు. అంటే అది ఒక కల్పిత కథ అని అక్కడ మనం నేర్చుకున్నాం. రెండోది, యేసుక్రీస్తు మరణం గురించి కూడా చూసినట్లయితే ఆయన ఏ సంవత్సరంలో చనిపోయాడు, ఏ నెల, ఏ తారీఖు అన్నది కూడా బైబిల్ మెన్షన్ చేయలేదు. అంటే ఇది కూడా ఒక ఫేకు. అసలు యేసుక్రీస్తు అనేవాడే లేడు, జన్మించలేదు, ఆయన నాకు సిలువే వేయలేదని మనం బైబిల్ చూస్తే బైబిల్లో ఆధారాలు లేవు, ఆయన సిలువ వేయలేదు, అసలు యేసు అనేవాడు లేడని మన ఇది ఒక కట్టుకథని మనం నేర్చుకోవచ్చు. ఇకపోతే సమాధి, యేసు చనిపోయినాక సమాధులు పెట్టారని చెప్పుకుంటుంటారు. అసలు యేసు మృతదేహం లేదు, యేసు మృతదేహం లేదు, ఖాళీ సమాధి చూపిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు పుట్టాడు, యేసుక్రీస్తు చనిపోయాడు, యేసుక్రీస్తు సమాధిలో పెట్టారని చెప్తూ ఉంటారు. నేడు ఇస్రాయేల్ దేశం అంతా కూడా పర్యటిస్తూ సమాధిలో చూస్తూ ఉన్నప్పుడు అక్కడెక్కడో కూడా సమాధిలో యేసుక్రీస్తు యొక్క మృతదేహం అక్కడ మనకి కనిపించదు. ఖాళీ సమాధిని చూపిస్తూ ఉంటారు, ఖాళీ సమాధిని చూపిస్తారు. అసలు యేసు అనువాడు ఉంటే కదా శవం సమాధిలో ఉండటానికి. అదొక అద్భుత కల్పిత ఆధారం లేనటువంటి బైబిల్ కట్టుకథని మనం తెలుసుకోవాలి. ఇక యేసు పునర్దినం గురించి మనం చూసినట్లయితే మత్తయి సువార్త 28వ అధ్యాయంలో యేసు పునర్దినం చెందాడని కదా చెప్తా ఉంటారు. శిష్యులకు మాత్రమే కనిపించాడని బైబిల్ చెప్తా ఉంటుంది. ఏ మత పెద్దలకు కనిపించాలి కదా, రోమా గవర్నర్ అయినటువంటి పిలాతు కనిపించాలి కదా, వాళ్ళు కనిపించి నమ్మించి కదా సువార్తను ప్రకటించవచ్చు కదా. ఇదంతా కూడా విదేశీ మతం, విదేశీ గ్రంథం, విదేశీ యొక్క కుట్ర అని మనం తెలుసుకోవాలి. కనుక యేసుక్రీస్తు అనేవాడు లేడు, ఆయన చనిపోలేదు, ఆయన సమాధిలో పెట్టలేదు, ఆయన తిరిగి కూడా లేవలేదు. ఎందుకంటే బైబిలు అంత కట్టుకథలు చెప్తూ ఉన్నది, ఆధారాలు లేనట్టు ఆధారాలు లేవు. ఆయన పుట్టుక గురించి ఆధారాలు లేవు, ఆయన చనిపోయిన ఆధారాలు లేవు, ఆయన సమాధులు పెట్టిన ఆధారాలు లేవు, ఆయన తిరిగి లేచాడు అనడానికి ఆధారాలు లేవు. అసలు యేసుక్రీస్తు యొక్క తండ్రి గురించి కూడా లేదు, ఆయన తండ్రి పేరు కూడా లేదు. యోసేపు యొక్క అది దావీదు వంశంలోని అతడు జన్మించాడు అనటానికి కూడా ఆధారాలు లేవు. బైబిల్ చెప్తా ఉన్నది ఈయన మా వంశంలో జన్మించలేదు అనడానికి ఆధారాలు చూపిస్తుంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 16 వచనం చూసినట్లయితే యేసుక్రీస్తు దావీదు వంశంలోనైనా జన్మించలేదు కదా, ఊరు పేరు లేని ఆత్మకు జన్మించాడని బైబిల్ చెప్తా ఉంటుంది. కనుక యేసుక్రీస్తుకు తండ్రి ఎవరు? అసలు ఎవరికి జన్మించాడు? నిజంగా జన్మించాడా? యేసు అనేవాడు ఉన్నాడా లేడా? ఇదంతా చూస్తే బైబిల్ అంతా కూడా పచ్చి అబద్ధమని మనం తెలుసుకోవాలి.
జై శ్రీరామ్. అంతేకాకుండా ఇంకా అనేకమైనటువంటి విషయాలు మీకు తెలియచేయాలి. బైబిల్ అన్నీ కూడా కట్టుకథలు, ఎక్కడ కూడా ఆధారాలు లేవు, ఆ డేట్లు లేవు, సంవత్సరాలు లేవు, ఏమీ లేవు, నెలలు లేవు, తారీఖులు లేవు, ఏమీ లేవు. ఇదే నిజం, ఇదే సత్యం అని చెప్పి సువార్తలు అంటూ మనకు వచ్చి మనల్ని మోసం చేస్తూ బతుకు తెరువు కోసం వస్తూ ఉంటారు, అడుక్కోవడానికి వస్తూ ఉంటారు, డబ్బులు పైసలు అడుక్కోవడానికి, మతం మార్చడానికి కదా వస్తూ ఉంటారు. వాళ్ళు పని చేసుకోవడానికి చేతకు రాక ఊళ్ళో ఇంకొక బద్ధకాలు ఊర్ల మీద పడి వస్తూ ఉంటారు. వీళ్ళు ఎవరిని కూడా నమ్మకండి, దగ్గరికి రానియకండి. ప్రతి ఇంటి గుమ్మం కాడ ఒక సీపురు కట్ట, ఒక చెప్పుల దండ పెట్టండి. ఒక శ్రీరాముల వారి యొక్క జెండా అన్న, ఆంజనేయ స్వామి జెండా అన్న పాతండి. ప్రతి ఇంటికాడ కూడా ఆంజనేయ స్వామి జెండా పెట్టండి. ఒక చీపురు కట్ట, ఒక చెప్పుల దండ పక్కన పడ పెట్టండి. ఎప్పుడు కూడా జై శ్రీరామ్ అనే ఒక నినాదము వినిపిస్తూ ఉంటారు. నేడు హిందువుల్ని చంపిన హిందువుల్ని ఏ విధంగా టార్గెట్ చేశారు, ఏ విధంగా చంపుతున్నారు అన్నది మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. కనుక హిందువులు మేల్కొనండి కదా, జాగ్రత్త కాండి మీరు. ఇంకా ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు మన మీద దాడులు జరుగుతూ ఉన్నవి, ఉన్మాదులంతా మన మీద దాడులు చేస్తుంటే ఎంతకాలం సహించాలి? జై శ్రీరామ్. అంతేకాకుండా నేను పాంప్లెట్స్ ప్రింట్ చేయించాలని నేను అనుకున్నాను కదా. నా సాక్ష్యాన్ని మన హిందూ ధర్మం కోసం నా సాక్ష్యాన్ని పాంప్లెట్స్ ప్రింట్ చేయించాలని నేను ఆలోచన చేస్తున్నప్పుడు కదా, మనీ సేవ్ చేయాలని చెప్పి ఆలోచన చేశాను. ఆర్థికంగా నేను వెనకబడి ఉన్నాను కనుక మన హిందువులు సపోర్ట్ చేయాలని కోరుతా ఉన్నాను. కనుక 10 మంది సాయం చేశారు, 10 మంది సాయం చేశారు. కానీ అంతగా పోగాడలేదు. ఇంకా 25,000 అయితే పని పూర్తవుతుందని నేను హిందువులందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా 25,000 పడుతుంది. ఇంకా 25,000 అవసరం ఉంది. 25,000 ఎవరన్నా పంపించగలిగితే కింద డిస్క్రిప్షన్లోని యూపీఐ ఐడి ఉన్నది, బ్యాంక్ అకౌంట్ ఉన్నది. మన హిందూ ధర్మం కోసం పాంప్లెట్స్ ప్రింట్ కోసం నేను 4 వీడియోల నుంచి చెప్పుకొస్తున్నాను. ఎవరు సాయం చేయడం లేదు, ఎవరు ముందుకు వస్తలేదు. ఎవరన్నా మన హిందూ ధర్మం కోసము ఒక వ్యక్తి పాంప్లెట్స్ ప్రింట్ చేసి ఆ యొక్క ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి కదా, నా యొక్క సాక్ష్యాన్ని ఇతరులతో పంచుకోవాలి అని నేను అనుకుంటున్నాను. కనుక నేను నడుస్తున్న విధానము మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా పాంప్లెట్స్ కోసం చెప్పుకొస్తున్నాను, పాంప్లెట్స్ ప్రింట్ చేయించాలి. ఆర్థికంగా వెనకబడి ఉన్నాను. ఇంకా 25,000 ఆర్థికంగా వెనకబడి ఉన్నాను. ఎవరైనా సరే 25,000 ఎవరైనా సాయం చేయగలిగితే తప్పకుండా నా యొక్క యూపీఐ ఐడి ఉంది డిస్క్రిప్షన్లోని, బ్యాంక్ అకౌంట్ ఉంది, పంపించి మన ధర్మానికి సహకరించండి, సహాయం చేయండి, ఆర్థికంగా ఆదుకోండి, సపోర్ట్ చేయండి. నన్ను ముందుకి ప్రోత్సహించవలసిందిగా హిందువులందరినీ కూడా, బంధువులందరినీ కూడా కోరుతూ ఉన్నాను. జై శ్రీరామ్, జై భారత్. Thank you. మీ సహోదరుడు ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్.